నమస్కారం. ఈ రోజున మనం హైద్రాబాద్ దగ్గరలో ఉన్నటువంటి కవడిగూడ, అదేవిధంగా మియాపూర్కి మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. Prakruthi Ratna Harshath Vihar and team members ఎప్పటికీ గోదావరి ప్రజలకి, హైదరాబాద్ ప్రజలకి రుణపడి ఉంటాం. వాళ్ళు ఆ రెండు ఊర్లు కంచుకోట్లు. Harshath Vihar ఈ రోజున రైస్ ఆడిస్తున్నామనగా, బుక్కులు రాసామన్నగా, లేకపోతే ఎన్నైనా ఏం చేసినా కూడా అది హైదరాబాద్ నగర ప్రజలు, గోదావరి ప్రజలకే ఆ క్రెడిట్ చెందద్ది. ఎక్కేసింది. ఈ రోజున మనం ఏపీఎస్ఆర్టీసీ నవత రోడ్ ట్రాన్స్పోర్ట్ లో మనం రెండు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. ఈ రోజున హైదరాబాద్ లో ఉన్నటువంటి మియాపూర్కి, అదేవిధంగా కవడిగూడ అది కూడా హైదరాబాదే. మొత్తం రెండు ఊర్లకి, రెండు కూడా హైదరాబాద్ రీజియన్లో ఈరోజు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. Okay, thank you. Hyderabad ప్రజలకి, గోదావరి ప్రజలకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. Thank you. అందరికీ నమస్కారం. Prakruthi Ratna Harshath Vihar and team members మూడు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఒకటి పుస్తకం ఒకటి, అదేవిధంగా rice, the pride of Telugu Indian rice RNR 15048 Telangana Sona, అదేవిధంగా పూనారం 12 368 అనే వరి వంగడం విత్తనాలు, వరి విత్తనాలు 14% తేమ తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఆ ప్రాసెస్ కూడా జరుగుతూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు మూడు మనం వినియోగదారులకు పంపించడం జరుగుతూ ఉంది. బుక్కులు పాటికి బుక్కులు, రైస్ పాటికి rice, the pride of Telugu Indian rice. అదేవిధంగా పూనారం 12 368 కావాల్సిన వాళ్ళు ఒక 4 రోజులు దాటిన తర్వాత మీరు మాకు కానీ పంపిస్తే, మనకి అడ్రస్ కానీ పంపిస్తే మనం పంపించిన జరుగుతుంది. బుక్కులు మొత్తం భారతదేశం జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆ బుక్ అనేది పంపించడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు నేను కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాడిని. మా మరదలు, మా తమ్ముడు భార్య పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తుంది కాబట్టి ఇది ఒక సంతోషకరమైన విషయం. అంటే ఈజీగా మనం పంపించడం జరుగుతూ ఉంటుంది. One of the happy moment me. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా రోజులు మీకు బుక్ చేయాలనుకుంటా ఉన్నాం, అది ఈ రోజులో కుదిరింది. ఈ విధంగా మనం భారతదేశం జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇండియన్ పోస్ట్, ఒకప్పుడు నేను అక్కడ కూడా పనిచేశాను. సెంట్రల్ గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో మనం బుక్ అనేది రెడీ చేసి ఈ విధంగా మొత్తం అందరికీ ఈ విధంగా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మనం రైస్ పాటుగా రైస్ బ్యాగ్స్ ఉంటారు, రైస్ బ్యాగ్స్, అదేవిధంగా బుక్స్. ఏంటంటే మనకి ఒక ఈ ప్రపంచంలో కళ్ళెదురు కనిపించే నిజానికి కేవలం పుస్తకాలు అన్నారు ఎవరు మొక్కలు మల్లికార్జున. ఆ విధంగా ఈ బుక్ రాయడం, ఈ బుక్ కోసం 2021 నేను ప్రారంభించాను. అప్పుడు ఆయన చాలా మంది అడగతా ఉన్నారు, ఒక పుస్తకం మేము కూడా ఫాలో అయ్యి రాయడం చేస్తాము. మా పంపించడం ముందు అని అంటున్నాం. చాలా మంది 4 సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు ఈ పుస్తకం. ఈ విధంగా ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం వరి కోతలు కోసిన తర్వాత ఎండబెట్టడం, ఆరబెట్టడం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం పుస్తకాలు రిలీజ్ చేయడం జరుగుతుంది మనం. ఇది ఒక హ్యాపీ మూమెంట్. మీకు కూడా ఒక పుస్తకం వెళ్ళాలని నాకు.
వెంకట కుమారు వారాహి ఈఓ ఆయన రావడం కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మన హర్షాన్ని కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఎన్ని సంతోషకరమైన పరిణామాలు. ఈ విధంగా ఆర్గానిక్ మందుల్లో పోయి సమాజానికి మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని ఇచ్చే ప్రక్రియలో వీరందరి సహకారాలు మరువలేము. ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే 10 మందికి జీవనోపాధి కల్పిస్తూ, 10 మందికి మంచి ఆహారం అందిస్తూ ముందుకు సాగాలి. ఒక సొంత ఊరు, సొంత పొలం, మంచి ఒక సంతోషకరమైన విషయం ఇది. మీరు మాకు పరిచయం చేయడం మీకు ఒక ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తాను. One of the happy moment me. Okay, thank you.
మనం వేరుశనగ కూడా.